మన ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి గారికి ఎంత నమ్మకం అంటే ఎక్కడ పోయినా నన్ను ఎంపీ గారు అనే సంబోధిస్తున్నారు దానికి కారణం మీ నుంచి వస్తున్న ఒక స్పందన అని నేను మీకు తెలియజేసుకుంటున్నాను పదేళ్ళు చీకట్లలో ఉన్న తెలంగాణకి మండే సూర్యుడు లాగా వచ్చాడు మన రేవంత్ అన్న మొన్నటి కాంగ్రెస్ గాలి పాతాళంలోకి పడిపోతుంది కాంగ్రెస్ విధంగా డాక్టర్ కడియం కావ్యకి వరంగల్ లోక్ సభ అభ్యర్థిగా ప్రకటించిన మన జాతీయ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారికి ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున కార్గే గారికి అలాగే మన పిసిసి ప్రెసిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారికి బట్టి విక్రమ గారికి మిగతా మంత్రులకి శాసన సభ్యులకి అందరికీ కూడా పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మనకు తెలుసు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తుంటే అటు నరేంద్ర మోడీ భారత్ తోడో యాత్ర చేస్తున్నాడు విద్వేష విద్వేషాలను రెజగొడుతూ విధ్వంసం సృష్టిస్తున్నాడు భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా మనుషుల్ని ప్రాంతాల వారిగా కులాల వారిగా మతాల వారిగా విడదీసి రాముడు నా ఒక్కడి సొత్తే అని చెప్పి మాయ మాటలు చెప్పి అదేదో నాలుగు వందల సీట్లు నేను తెచ్చుకుంటా అనుకున్నాడు కానీ ఆయన అక్కడ నార్త్ లో చతికిల పడ్డ విషయం ఆయనకు అర్థమైంది కాబట్టే గత రెండు మూడు రోజుల్లో పిచ్చి పిచ్చిగా ప్రకటనలు చేస్తున్నారు అన్నది మీరు గమనించాలి నరేంద్ర మోడీ బీజేపీ అభ్యర్థులు ఎవరైనా మీకోసం ఓట్ అడగడానికి వస్తే మీరు అడగండి ఏం నిధులు ఇచ్చారు తెలంగాణకి ఏం ప్రాజెక్టులు ఇచ్చారు ఏం ఇండస్ట్రీస్ ఇచ్చారు ఏం ఇన్స్టిట్యూట్ ఇచ్చారని కాంగ్రెస్ ప్రభుత్వమే ఐఐటి ఇచ్చింది ఎన్ఐటి ఇచ్చింది ఇస్రో ఇచ్చింది ఏదైనా ఒక విద్యా సంస్థనే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని మీ అందరికి తెలియజేస్తున్నాను ఏ విధంగానైతే విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయాలు చేస్తున్న నరేంద్ర మోడీ ఒకవైపు ఉంటే ఇంకోవైపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ పాంచ్ న్యాయ సమన్యాయం అనేది ఒకటి చేర్చి జనగణ ప్రకారం మనకి రిజర్వేషన్స్ కల్పిస్తా అన్న రాహుల్ గాంధీకి మనమందరం తోడుగా ఉండాలి ఇంకొక విషయం ఏంటంటే ఒక దళిత మహిళగా నేను మీ అందరి ముందు ఒక లోక్సభ అభ్యర్థిగా నిల్చున్నానంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం మరియు సోనియా గాంధీ రాహుల్ గాంధీ రేవంత్ అన్న గారి ఆశీర్వాదం అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మరి అట్లాంటి రిజర్వేషన్స్ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసేస్తా అంటున్నాడు నాలాగే నన్ను నేను ఎంతో కలలు కన్నాను ఈ పొజిషన్ కి రావడానికి నా కళ కాంగ్రెస్ ద్వారా తీరబోతుంది మరి అట్లాంటి కళలే మన పిల్లలు కంటారు మరి మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు మన పిల్లలకి రావద్దా మీరందరూ ఆలోచించండి రిజర్వేషన్స్ రాజ్యాంగాన్ని ఎత్తేస్తా అంటున్న నరేంద్ర మోడీని ఎట్టి పరిస్థితిలో మూడోసారి ప్రధానమంత్రిని చేయొద్దని మీ అందరికీ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాను రాహుల్ గాంధీ గారు వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ త్యాగాల పార్టీ తండ్రి గారు చనిపోయినా కూడా వారికి అవకాశం వచ్చినా కూడా ప్రధానమంత్రిగా చేయలేదు కానీ ఇప్పుడు టైం ఆసనమైంది రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకునే అవసరం మన భావితరాలకి మన భారత్ బంగారమాయం అవ్వాలంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అటు చూస్తే నరేంద్ర మోడీ చర్చుల పైన మసీలు పైన బుల్డోజర్ లెక్కిస్తున్నాడు స్త్రీలను వివసర చేసి మణిపూర్ లో తిప్పుతున్నా కూడా బయటికి రావట్లేదు అంటే అంతటి రాక్షస పాలన నరేంద్ర మోడీ అందిస్తున్నాడు మహిళలు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీ క్రిస్టియన్స్ ముస్లింస్ వీరెవ్వరు కూడా నరేంద్ర మోడీకి నచ్చరు కేవలం అంబానీ అదానీలే ఆయనకి ఇష్టం వాన కోసమే ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు మరోసారి గద్దనెక్కాలని చూస్తున్నాడు కాబట్టి ఇక్కడున్న బీజేపీ అభ్యర్థిని కూడా చూసుకుంటే ఇక్కడి నుంచి అక్కడ వరకు లెక్క పెట్టుకుంటే మణికొండలో ఎక్కడో చోట కబ్జా చేసే ఉంటాడు ఆ కబ్జా లెక్కలేనని ఉన్నాయి కాబట్టి ఆయన ఒక భూబకాసునుడు ఆయన్ని అధికారంలోకి ఎట్టి పరిస్థితిలో తీసుకురావద్దు వర్ధన పెట్ట అయింది ఇప్పుడు మిగిలిన ఆరు నియోజకవర్గాల మీద ఆయన పడింది కాబట్టి మిత్రులారా మీరెవ్వరు కూడా బీజేపీకి ఓటు వేయొద్దు తప్పకుండా మన కాంగ్రెస్ వెన్నంటూ ఉండాలి మీరు ఇకపోతే నేను ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను కాబట్టి నేను ఒక ప్రత్యేకమైన ప్రణాళిక మన రేవంత్ రెడ్డి గారి సహకారంతో మన ఎమ్మెల్యేల సహకారంతోటి రూపొందించుకుంటాను అందులో ఫస్ట్ మనకి ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న కొన్ని ఇష్యూస్ ఉన్నాయి హైదరాబాద్ వరంగల్ భూపాలపల్లి నేషనల్ హైవేలో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేసుకొని వాటికి సబ్సిడీలు తెచ్చుకొని పరిశ్రమలను ఏర్పాటు చేసుకుందాము అందుకు మన సీఎం గారు సహకరిస్తారు అదే విధంగా శ్రీరామ్ సాగర్ మొదటి రెండవ దశ పూర్తయింది దేవాదుల ఎత్తిపోతలు తర్వాత కాకతీయ గొలుసుకట్టు చెరువుల వల్ల వరంగల్ పార్లమెంట్ బరిలో ప్రతి ఎకరానికి ప్రతి గ్రామానికి నీరు అందించే అవకాశం ఉంది కాబట్టి మన సీఎం రేవంత్ రెడ్డి గారి చొరవతోటి తోటి దేవాదుల మూడో దశ కూడా పూర్తి చేసుకొని రైతుల సహకారం ప్రతి ఎకరానికి నీరు అందించే విధంగా నేను కృషి చేస్తాను రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మన విభజన హామీలలో అది ఒకటి దాన్ని కూడా బీజేపీ పెండింగ్ లో పెట్టింది అది వచ్చే విధంగా ప్రయత్నిస్తాను మనందరికీ తెలుసు ఉత్తర దక్షిణ భారత కూడలి అయినటువంటి కాజ్పేట్ రైల్వే జంక్షన్ని డివిజన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే మనకు నీటి వనరులు ఉన్నాయి అనేక వనరులు ఉన్నాయి ఎక్కడైతే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అభివృద్ధి చెందుతుందో అక్కడ డెఫినెట్ గా వరంగల్ అభివృద్ధి చెందుతుంది అన్నది మీరు గుర్తుంచుకోవాలి ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఇంకొన్ని ఐటీ కంపెనీస్ వస్తే ఇదొక ఐటీ హబ్గా కూడా తయారు చేసుకోవచ్చు అలాగే ఇంతకు ముందు చెప్పినట్టు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఒక ఐటీ హబ్ ఒక ఎడ్యుకేషనల్ హబ్ మనందరికీ తెలుసు కాకతీయ యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ తర్వాత ఎన్ఐటి వరంగల్ జిల్లాలో ఉన్నాయి విధంగా తెలంగాణ రా రావాల్సిన ఐఐఎంని వరంగల్కి వచ్చే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అదే విధంగా నేను ఒక మహిళా డాక్టర్ అయి ఉండి గత ఎనిమిదేళ్లుగా మహిళలు బాల బాలికల ఆరోగ్యం విద్య వైద్యం సంక్షేమం మీద అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది కాబట్టి నేను ఒక ఎంపీ అయ్యాక కూడా మీ అందరి కోసం ఫస్ట్ మహిళలకి అధిక ప్రాధాన్యత ఇస్తాను మన మనందరికి తెలుసు కాంగ్రెస్ మహిళలకి యువతకి పెద్దపీట వేసిందన్న విషయము అది మన యువ న్యాయం గాని మహిళా న్యాయం గాని చూసుకున్నట్టయితే ఎన్నో పథకాలు మన కోసము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో జత చేయడం జరిగింది కాబట్టి మన వరంగల్ జిల్లా ఎంతో విశిష్టత కలిగిన ఒక జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా రాణి రుద్రమ పరాక్రమణ తర్వాత సమ్మక సారక ధిక్కార సంస్కృతి చాకలి ఐలమ్మ వీరత్వం దొడ్డి తొమ్మరయ్య వీరత్వం కలగలిపిన నేల మీద గాలి పీల్చుకునే ఒక ఆడబిడ్డగా మీ ముందుకు వస్తున్నాను మీకెప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మీకు కావాల్సిన పనులన్నీ మన శ్వాసన సభ్యుల సహకారం తోటి రేవంత్ రెడ్డి గారి సహకారం తోటి తప్పకుండా పూర్తి చేసి మీకెప్పుడు అందుబాటులో ఉంటూ మన వరంగల్ జిల్లాని ఇంకెంతో అభివృద్ధి చేసే దిశగా నేను ప్రయత్నిస్తాను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా కోసం తరలి వచ్చిన ప్రజలందరికీ మన రేవంత్ రెడ్డి గారికి సీఎం గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ मंत्रिवर्य